అందరికీ నమస్కారం అండి. Bhakthi Dharma Margam ఛానల్కి స్వాగతం. మనం నిద్రపోయేటప్పుడు మంచి కలలు, చెడ్డ కలలు రెండూ వస్తూ ఉంటాయి. కొన్నిసార్లు చాలా ప్రశాంతంగా సంతోషాన్ని ఇచ్చే కలలు వస్తే, కొన్నిసార్లు భయానకమైన పీడకలలు వస్తూ ఉంటాయి. అయితే మనం నిద్రపోయేటప్పుడు మంచికి సంబంధించిన కొన్ని కలల గురించి ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూసేయండి. అలాగే మొదటిసారిగా మా ఛానల్ని చూస్తుంటే Bhakthi Dharma Margam ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. కలల గురించి మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి. అయితే కొన్ని వీడియోలకు కొంతమంది మన సబ్స్క్రైబర్స్ కామెంట్ పెట్టారు. ఏమని అంటే, నాకు కలలో గుడిలో తిరుగుతున్నట్టు లేదా గుడిలో కసువు ఊడుస్తున్నట్లు కల వచ్చింది, ఇది దేనికి సంకేతం అని చెప్పారు. అయితే కలలో మనకు గుళ్ళు, గోపురాలు, అలాగే దేవుళ్ళు కనిపిస్తే చాలా మంచి సంకేతమని ఒక్కొక్క దేవుడికి ఒక్కొక్క సంకేతం చెప్తూ ఉంటారు. అదే లక్ష్మీదేవి కనిపిస్తే చాలా మంచిదని, లక్ష్మీదేవి అనుగ్రహం మీపై ఉంటుందని, మీకు అదృష్టం కలగబోయే ముందే లక్ష్మీదేవి కలలో కనిపిస్తుందని చెబుతూ ఉంటారు. అలాగే లక్ష్మీదేవి వాహనం గుడ్లగూబ కనిపించినా, పాలు కనిపించినా, చేపలు కనిపించినా, మలం కనిపించినా, ఇలాంటి సంకేతాలు కనిపిస్తే లక్ష్మీదేవి ఆకర్షణ కలుగుతుందని. మలం, ముఖ్యంగా మలం అయితే ఎక్కువగా లక్ష్మీదేవికి సంబంధించింది. రియల్గా అయితే మనం మలంని చూస్తే అసహించుకుంటాము. కానీ కొంతమందికి మలం కలలో కనిపించినా అసహ్యంగా అనిపించి వాళ్ళు పదే పదే దాన్నే గుర్తు చేసుకుంటూ ఉంటారు. కానీ కలలో మలం కనిపించినా చాలా మంచిదని, అలాగే మలం మనం ఊడుస్తున్నట్లు లేదా మలం మనం తొక్కినట్లు, మన బట్టలకి మలం అంటుకున్నట్లు వస్తే చాలా మంచి సంకేతం అని చెప్తూ ఉంటారు. అయితే కలలో మీరు గుడిలో తిరుగుతున్నట్లు లేదా గుడిలో కసువు ఊడుస్తున్నట్లు వస్తే దేనికి సంకేతం? అయితే మనకు వచ్చే కలలు కూడా చాలా విషయాలను మనకు తెలుపుతూ ఉంది. కలలు ఆధారంగా భవిష్యత్తు గురించి కూడా తెలుసుకోవచ్చు. స్వప్నశాస్త్రం ప్రకారం కొన్ని కలలు శుభప్రదమైనవిగా, కొన్ని కలలు అశుభప్రదమైనవిగా భావిస్తారు. స్వప్నశాస్త్రం ప్రకారం కొన్ని కలల్లో కొన్ని సంకేతాలు కనిపిస్తే మనం అదృష్టం వరిస్తుందని, అలాగే కొన్ని సంకేతాలు కనిపిస్తే మనం ఆధ్యాత్మికంగా మనం ముందుకు వెళ్ళాలని, మనం ఏదో భక్తి భావంతో ఉంటున్నామని ఈ కలలు చెప్తూ ఉంటాయి. ముఖ్యంగా కలలో మీరు గుడిలో తిరుగుతున్నట్లు కనిపిస్తే దేనికి సంకేతం? మీ కలలో మీరు గుడిలో తిరగటం మరియు పూజ చేయటం శుభసూచకమని చెప్తున్నారు స్వప్నశాస్త్ర నిపుణులు. ఇది త్వరలో మీకు ఏవైనా కోరికలు ఉంటే నెరవేరుతాయని, మీరు చేసే ప్రయత్నాలు ఫలిస్తాయని దీని సంకేతమట. కలలో గుడిలో తిరిగితే కలిగే సంకేతాలు గురించి ఇప్పుడు తెలుసుకుందాం. శుభం మరియు ఆధ్యాత్మిక ప్రశాంతత గురించి చాలామంది గుడికి వెళ్తూ ఉంటారు. గుడిలో తిరగడం అనేది సాధారణంగా మంచి సంకేతం. ఇది మీ మానసిక ప్రశాంతతకు లభిస్తుందని మరియు మీ మనసు స్వచ్ఛంగా మారుతుందని దీని సంకేతమట. కోరికలు కూడా త్వరగా నెరవేరుతాయి. దీర్ఘకాలిక కోరికలు లేదా మీరు చేసే ప్రయత్నాలు త్వరలోనే ఫలిస్తాయని దీని అర్థమట. మీ కలలో గుడిలో తిరగటం లేదా పూజ చేయటం మీ మనసులో ఏదైనా మానసిక ఆందోళన ఉంటే అది త్వరలోనే తగ్గిపోతుందని దీని సంకేతమట. ఇది మీ మతపరమైన విశ్వాసాలు లేదా ఆధ్యాత్మిక బంధాన్ని కూడా బలపరుస్తుందని సూచన. మీ కలలో మీరు ఊడుస్తున్నట్లు కనిపిస్తే మీరు కోరుకున్న కోరిక విజయాన్ని పొందుతారని, మీ కోరికలు నెరవేరుతాయని ఈ కల సూచిస్తుందట. మీ కలలో చీపురు నేలపై పడి ఉన్నట్లు కనిపిస్తే అది ఒక అశుభంగా కావచ్చు. రానున్న కాలంలో కొంత ఇబ్బందులు ఎదుర్కోవాల్సి ఉంటుంది. చాలామంది కలలో కసువు ఊడుస్తున్నట్లు కనిపిస్తారు. అదే మనమే మన కలలో కసువు ఊడుస్తున్నట్లు కనిపిస్తే మనకు ఒక మంచి సంకేతమే అని చెప్తున్నారు. అలాగే మనం కసువు ఊడ్చిన తర్వాత ఆ చీపురు మన కళ్ళ ముందే కింద పడిపోతే అది ఒక అశుభమని దీని గురించి మీరు కొద్దిగా ఆలోచించాలని చెప్తున్నారు. అలాగే మీ కలలో మీరు గుడిని శుభ్రం చేస్తున్నట్లు కనిపిస్తే అటువంటి కల కూడా శుభ సంకేతంగా భావించవచ్చు. అంటే మీరు త్వరలోనే సానుకూల మార్పు, శ్రేయస్సు వైపు పయనించబోతున్నారని దీని అర్థం. మీ కలలో ఒక ఆలయంలో ఊడుస్తున్నట్లు కనిపించడం అనేది చాలా మంచి సంకేతమని, మీ జీవితంలో ఉన్న అపార్థాలు లేదా అనారోగ్య సమస్యలు ఏవైనా ఉంటే తొలగిపోయి మీ జీవితం సానుకూలంగా రాబోతుందని, పెద్ద మార్పు కూడా జరగవచ్చని చెబుతున్నారు. మీ జీవితం ఆధ్యాత్మికం వైపు వెళ్తుందని మీ కలలో మీరు కసువు ఊడుస్తున్నట్లు వస్తే చాలా మంచి సంకేతమని. ఇటువంటి కల ప్రతి ఒక్కరికి రాదండి. కళ ఇటువంటి కల వస్తే చాలా మంచిదని చెబుతున్నారు స్వప్నశాస్త్ర నిపుణులు. కలలో మన గుడిని శుభ్రం చేస్తున్నాము అంటే మన జీవితంలో మనం గుడికి వెళ్ళాలంటే ఎంతో సంతోషిస్తూ ఉంటాము. మనం గుడికి వెళ్తే మనకున్న సమస్యలు, మానసిక ఆందోళనలు అన్నీ తొలగిపోయి మన మనస్సు ప్రశాంతంగా ఉంటుంది. మన ఆలోచనలు కూడా ప్రశాంతంగా ఉంటాయి. అటువంటి గుడిలో మనం కసువు ఊడుస్తున్నట్లు మన కలలో మనమే కనిపిస్తే చాలా మంచి సంకేతమని, ఇటువంటి కల రావటం కూడా మీకు మీరు తొందరలోనే ఆధ్యాత్మికం వైపు వెళ్తారని, లేదా మీ మనసులో ఉన్న ఏదైనా ఆందోళనలు తొలగిపోయి మీ మనసు ప్రశాంతంగా ఉంటుందని దీని సంకేతమట. మీరు ఇలాంటి కలలు చూసినట్లయితే మీరు మరుసటి రోజు ఒక ఆలయాన్ని దర్శించండి. మీ దగ్గరలో ఏదైనా విష్ణు ఆలయము, శివాలయము, ఏ దేవతైనా సరే, ఏ దేవుడైనా సరే మీ దగ్గరలో గుడి ఉంటే ఆ గుడికి వెళ్ళి ఆ రోజు దేవుణ్ణి దర్శనం చేసుకొని వస్తే చాలా మంచిదని, మీరు కోరిన కోరికలు నెరవేరుతాయని కొందరు నమ్ముతారు. స్వప్నశాస్త్ర నిపుణులు కూడా ఈ విషయం గురించి ఇలాగే చెప్తున్నారు. మీకు కలలో గుడిలో తిరిగినట్లు లేదా గుడికి వెళ్తున్నట్లు లేదా గుడినంతా శుభ్రం చేస్తున్నట్లు వస్తే చాలా మంచిదని. గుడిలో దేవుడు కనిపించలేదండి, గుడిని మాత్రం శుభ్రం చేస్తున్నట్లు అలాగే గుడిలో తిరుగుతున్నట్లు కల వస్తే ఏం జరుగుతుంది అని మన సబ్స్క్రైబర్ ఒకరు కామెంట్ పెట్టారు. ఆ కామెంట్కే మనం ఇప్పుడు ఈ వీడియో చేస్తున్నాము. కలలోనే కాదండి, నిజ జీవితంలో కూడా మనం గుడికి వెళ్ళి మనం శుభ్రం చేయటం వల్ల ఈ జన్మలో చేసిన పాపాలన్నీ నశించిపోతాయని, ఆ దేవుడికి సేవ చేసుకున్నట్లు అవుతుందని, మనకి పుణ్యం వస్తుందని మన పెద్దలు చెప్తూ ఉంటారు. అలాంటి సందర్భాలు చాలామందిని చూస్తూ ఉంటాము. అయితే మనం కూడా కుదిరితే ఏదైనా దేవుడికి సేవ చేయటం లేదా గుడిని శుభ్రం చేయటం, గుడిలో ఉన్న ఆ చెత్త చెదారం అంతా తీసేయటం మన శక్తి కొద్దీ మనం చేయటం వల్ల మనకి కొద్దిగా పుణ్యం వస్తుంది, మనశ్శాంతి వస్తుంది, మనం చేసే ప్రతి పనిలో విజయాలు అందుకుంటారని పండితులు చెప్తున్నారు. ముఖ్యంగా తెల్లవారుజామున ఈ కల వచ్చిందంటే మీకు మంచి జరగబోతుందని,
ఏదైనా ఆధ్యాత్మిక పరంగా కొన్ని పనులు చేయాలనుకుంటే అవి మీకు సక్సెస్ అవుతాయని, ఈ కల రావటం వెనుక ఏదో ఒక అర్థం ఉంటుందని పండితులు చెప్తున్నారు.